హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఎప్పుడు రొటీన్గా చేసే కూరలు కాకుండా ఈరోజు కొంచెం డిఫరెంట్గా వెరైటీగా ఒక కూర చేశానండి. ఆ కర్రీ ఏమిటి అనేది మీతో షేర్ చేసుకోవడం కోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి చూసేద్దామా? నాకు చిక్కుడుకాయలంటే చాలా చాలా ఇష్టం అండి. చిక్కుడుకాయ కూర వండుకుందామని ఎంతో ఇష్టంగా కాయలు తెచ్చి పక్కన ఉంచాను. కానీ అవి 1-2 రోజుల్లోనే ముదిరిపోయి ఎండిపోయి ఒక్కిపోయినట్లుగా అయిపోయాయి ఫ్రెండ్స్. ఆ కాయలతో కూర వండిన టేస్ట్ ఉండదని చిక్కుడుకాయలు మొత్తాన్ని ఒలిసేసి గింజల్ని సపరేట్ చేశానండి. ఇలా గింజల్ని సపరేట్ చేసి చిక్కుడు గింజలతో కూర వండుదామని ఈరోజైతే ట్రై చేశాను. చిక్కుడుకాయలన్నింటినీ వలవగా గింజలైతే ఫైనల్గా ఇవి తేలాయండి. వీటిలో మంచి వాటిని ప్లేట్లో ఉంచి కొంచెం పనికిరానివి సచ్చులు పుచ్చులు ఉన్న వాటిని సపరేట్ చేసి పక్కన ఉంచాను. ఇప్పుడు ఈ గింజలనైతే మనం నీట్గా 1-2 సార్లు వాష్ చేసుకుందామండి. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఆల్రెడీ మనం ఒలిచి పక్కన ఉంచుకున్న చిక్కుడు గింజల్ని వేసి నీట్గా 1-2 సార్లు కడుక్కోవాలి ఫ్రెండ్స్. చిక్కుడుకాయలు కొన్ని ఎండిపోయాయి, కొన్ని పండిపోయాయి, కొన్ని కుళ్ళిపోయాయి, కొన్ని ఒక్కిపోయాయి. కానీ లోపల ఉన్న గింజలు మాత్రం చెక్కు చెదరలేదండి. చాలా వరకు గింజలు ఫ్రెష్గా గట్టిగా బాగున్నాయండి. ఇలా చిక్కుడు గింజల్ని కడిగి కొన్ని వాటర్ పోసి ఒక 5 మినిట్స్ కదలకుండా పక్కన ఉంచానండి. అప్పుడు పైన సచ్చు గింజలు పుచ్చు గింజలు కొన్ని పైకి తేలాయి చూసారా? వాటిని సపరేట్ చేసి ఇప్పుడు మిగిలిన మంచి విత్తనాల్ని ఉడకబెట్టుకుందామండి. అయితే ఇక్కడ గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ గింజల్ని ఎక్కువసేపు ఉడకబెట్టాలి ఫ్రెండ్స్, లేకపోతే గట్టిగా ఉంటాయండి. ఇప్పుడు ఈ గింజలలో కొంచెం కల్లుప్పు అలాగే కొంచెం పసుపు వేసి పొయ్యి మీద పెట్టి ఒక 15 నిమిషాల సేపు ఉడకనివ్వండి. మళ్ళీ చెప్తున్నానండి, 15 నిమిషాల తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి గింజ ఉడికిందా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే, అవి ఉడికిన తర్వాత మాత్రమే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఒకవేళ గింజలు పూర్తిగా ఉడకకపోతే మరికొన్ని వాటర్ యాడ్ చేసుకొని మరికొంతసేపు ఉడికించుకోవాలి. ఈ విధంగా చిక్కుడు గింజలు ఉడికిన తర్వాత వాటిని పక్కన ఉంచి ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి హీట్ చేసుకొని దానిలో పోపు దినుసులు, తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి ఒకసారి కలయి తిప్పుకొని ఆల్రెడీ ఉడికించి పక్కన ఉంచుకున్న చిక్కుడు గింజల్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ చిక్కుడు గింజల్ని గంటిపెట్టి కలయి తిప్పుకుంటూ సన్నని సెగ మీద ఉంచి మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. దీనిలోకి కొంచెం సాల్ట్ ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసి సన్నని సెగ మీద దోరగా ఫ్రై అవ్వనివ్వండి.
ఇలా చిక్కుడు విత్తనాలన్నీ బాగా మగ్గిన తర్వాత దానిలో కొంచెం ధనియాల పొడి, అలాగే కొబ్బరి పొడి వేసి కలిదిప్పుకోవాలండి. ఈ కొబ్బరి పొడి, ధనియాల పొడి వేయటం వల్ల కూర మంచి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. మూత పెట్టి మరొక 5 నిమిషాల సేపు మగ్గనివ్వండి. ఇప్పుడు మూత తీసి చూసారా, ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అయ్యాయో కదా. ఇక ఫైనల్గా వెల్లుల్లి కారాన్ని దంచి కూరలో యాడ్ చేసుకోవాలండి. ఇటువంటి ఫ్రై కూరలకి వెల్లుల్లి కారం మంచి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా కారం వేసి 1-2 సార్లు గంటెపెట్టి కలయి తిప్పుకొని మూత పెట్టి సన్నని సెగ మీద మరొక 2 నిమిషాల సేపు మగ్గనివ్వండి. అంతే, ఎంతో టేస్టీ అయిన చిక్కుడు గింజల ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ కర్రీ నేను ఎప్పుడు చేయలేదండి, ఇప్పుడే ఫస్ట్ టైం చేశాను. ఎలా ఉంటుందో టేస్ట్ చూద్దామని. టేస్ట్ పరంగా అయితే చాలా బాగుందనిపించింది ఫ్రెండ్స్. అయితే ఈ కర్రీని డైరెక్ట్గా రైస్లో తినే కంటే కూడా రసం కానీ లేదా సాంబార్ కాంబినేషన్లో కానీ సైడ్ డిష్గా తీసుకుంటే ఇంకా బాగుంటుందండి. మరి ఈ కర్రీ మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఉంటానండి. నేను మీ Mahathomuchatlu channel.